Hi అండి, మన తెలంగాణ రాష్ట్రంలో ration card ఉన్న వారికి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఆ గుడ్ న్యూస్ ఏంటంటే మనకు రేషన్ షాపుల్లో సన్న బియ్యం ఇవ్వాలని చెప్పేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులను అయితే ఆదేశించారు. సో ఇది ఎప్పటి నుంచి ఇస్తారు, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే తెలంగాణ రేషన్ దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. దీనిపై ఎలా ముందుకెళ్ళాలి, అలాగే దానిపై రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు సమాచారం. సన్నోళ్ళు దొడ్డు రకం ఏ మేరకు సాగుతుంది, అలాగే ఇప్పుడున్న వినియోగం ఎంత, అన్ని వివరాలు సిద్ధం చేయమని అంటున్నారు. అలాగే సన్న బియ్యం పంపిణీతో రైతులకు మంచి ధర లభిస్తుందని, అలాగే రేషన్ బియ్యం రీసైక్లింగ్, అక్రమ రవాణాను కూడా అడ్డుకోవచ్చు అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరుతుందండి. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో ఎవరైతే రేషన్ కార్డులు ఉన్నారో, సో ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి త్వరలో సన్న బియ్యం ఇచ్చే ఛాన్స్ అయితే ఉందండి. సో దీనికి సంబంధించిన ప్రాసెస్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎందుకంటే మనకు ప్రస్తుతానికి మన రాష్ట్రంలో ఎంతమందికి ఎంతమందికి రేషన్ కార్డ్స్ ఉన్నాయి, అలాగే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేస్తున్నారు. అలాగే చాలామంది కొత్త ration card కూడా అప్లై చేశారు, వాళ్ళకు కూడా త్వరలో అయితే అందజేయడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే కేవైసీ పెండింగ్లో ఉందో తప్పకుండా ఇదైతే చేసుకోండి. ఎందుకంటే మనకు రేషన్కి సంబంధించిన సరుకులు కానీ, అలాగే మనకు గవర్నమెంట్ పథకాలు కూడా అందాలంటే కంపల్సరీగా ration card ఉండాలి. అలాగే దీనికి సంబంధించిన ఎవరైతే ఆ రేషన్ కార్డులో ఉన్న సో మహిళలు కానీ అలాగే పురుషులు కానీ తప్పకుండా మీకు ఈ కేవైసీ కూడా చేసుకోండి. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.